ఆంధ్రప్రదేశ్ ఎరుకల సేవా సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్ ఎరుకల సేవా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు నల్లగొండ్ల శివ మీడియా సమావేశంలో మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ఎరుకల కులస్తులు సుమారు ఎనిమిది వందల మంది కాలనీలో నివసిస్తున్నారని, అయితే అల్లూరు, బిట్రగుంట, కావలి ప్రాంతాల్లో ఎరుకల కాలనీలను సెటిల్మెంట్ల ఏరియా అని ఎరుకల కులస్తులు దొంగలుగా చిత్రీకరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎరుకల వాళ్లంటేనే త్యాగానికి, నిజాయితీకి, నిబద్ధతకి మారుపేరని, భారతదేశంలోనే ఎరుకల కులస్తులకు అరుదైన చరిత్ర ఉందన్నారు. అటువంటి అరుదైన చరిత్ర ఉన్న ఎరుకల కులస్తులను కించపరిచే విధంగా దొంగలుగా చిత్రీకరిస్తూ దుష్ప్రచారం చేస్తూ సమాజంలో ఎరుకల కులస్తులను వివక్షతకు గురి చేస్తూ వారి మనోభావాలను దెబ్బతీస్తున్నారు. మనోభావాలను దెబ్బతీస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకొని ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఇంకోసారి ఎవరైనా ఎరుకల కులస్తులు దొంగలంటే చూస్తూ సహించమని, ఎరుకల కులస్తులందరూ ఏకమై ఉధృత కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఎరుకల సేవా సంఘం జిల్లా చైర్మన్ కట్టా రామారావు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బండి భుజయ్య, జిల్లా గౌరవ అధ్యక్షులు కట్టా రమణయ్య, జిల్లా జాయింట్ సెక్రటరీ కంపశ్యాం, జిల్లా ఉపాధ్యక్షులు నల్లగొండ్ల వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు నల్లగొండ్ల శివ, ఆంధ్రప్రదేశ్ ఎరుకల సేవా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఈరోజు మా నెల్లూరు జిల్లా కమిటీ వారు అందరూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. విషయం ఏంటంటే, మా నెల్లూరు జిల్లాలో ఎరుకల కులస్తులు దాదాపు ఎనిమిది వందల ఎరుకుల కాలనీల్లో నివసిస్తున్నారు. మాకు మా బ్రతుకులు ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా కానీ ఈ రోజు వరకు మా బతుకులు చీకట్లోనే ఉండిపోయాయి. మాకు రెక్కార్త కానీ డొక్కారిన పరిస్థితుల్లో మేము ఉంటే కొన్ని కొన్ని వర్గాలు, కొన్ని కొన్ని కొందరు అల్లూరు మండలంలో, బోగోలు మండలంలోని కప్రాల తిప్ప, బిట్రగుంట బిట్రగుంట అదేవిధంగా కావల్లో కొన్ని ఇరుకుల కాలనీలు ఉన్నాయి. నివసిస్తూ ఉంటే కొంతమంది అక్కుపక్షులు వీళ్ళను సెటిల్మెంట్ ఏరియా అని చెప్పి వీళ్ళని దొంగలుగా చిత్రీకరిస్తూ దుష్ప్రచారం చేస్తూ వివక్షతకు గురి చేస్తున్నారు. అయ్యా, పద్దెనిమిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం సిటీ యాక్ట్ తీసుకువచ్చింది. సిటీ యాక్ట్ అంటే క్రిమినల్ ఆఫ్ ట్రైబ్స్.
దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పుట్టబోయే బిడ్డ కూడా పుట్టబోయే బిడ్డ కూడా దొంగలుగా పరిగణలోకి తీసుకోవడం అదొక దుర్మార్గమైన యాక్ట్. దానిని కొంతమంది అప్పట్లో బ్రిటిష్ వారు, పట్వారి ప్రభుత్వాలు, జమీందారులు, పోలీసులు ఆ యాక్ట్ని వాళ్ళ సంపద కొరకు సృష్టించుకుని గిరిజనులను, ముఖ్యంగా ఎరుకల కులస్తులను అడ్డాగా చేసుకొని దొంగతనాలు నేర్పియడం, మీరు కానీ దొంగతనాలు చేయకపోతే మీ బిడ్డలను చంపేస్తాం, మీ ఆడపిల్లలను మానభంగం చేస్తామని బెదిరించి ఎరుకల వాళ్ళ చేత దొంగతనాలు చేయించిన అలనాటి యాజమాన్యాలు చిత్రహింసలు మేము పడుతుంటే, అయ్యా మేము దొంగతనాలు చేయట్లేదు సార్ అన్నా కానీ పోలీస్ స్టేషన్లో మా ఎరుకల కులస్తుల్లో అప్పట్లో చాలా మందిని కుట్టి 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 చిత్రహింసలు పెట్టి పెట్టి ఈ దొంగతనం నువ్వే చేశావని చెప్పి ఒప్పుకోమని చంపిన రోజులు ఉన్నాయి. ఈ యాక్ట్ వల్ల, ఈ సిటీ యాక్ట్ వల్ల మా గిరిజనులు, ముఖ్యంగా ఎరుకల కులస్తులు ఎంతో మంది జైలుకి వెళ్ళారు అన్యాయంగా. అమాన్ శుభం ఎరగనే ఎరుకల కులస్తులను జైల్లో పెట్టి చిత్రహింసలు పెట్టి చంపేస్తున్నారు. మా బాధలు, మాపై జరుగుతున్న ఈ దాడులు, ఈ అన్యాయ ఈ అన్యాయాలు, దుర్మార్గపు చర్యలు ఎంత అప్పట్లో ఉండ ఉన్న మా నాయకులు వెన్నెలకంటి రాఘవయ్య గారు, దేవరకొండ హనుమంతరాయ గారు, పాలపర్తి వీరయ్య గారు, శంకరయ్య గారు, ఇంకా మొదలగు నాయకులందరూ అప్పట్లో ఉద్యమాలు చేసి నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల యాభైలో పార్లమెంట్లో బిల్లు పెట్టి ఈ సిటీ యాక్ట్ వ్యతిరేక చట్టం బిల్లు పెట్టి కొట్టేయడం జరిగింది. అయినా కానీ పంతొమ్మిది వందల యాభైలో ఈ సిటీ యాక్ట్ రద్దు పరిచినా కానీ ఈ రోజు దాకా ఎరుకల కులస్తులు అంటే ఒక దొంగల్లాగా భావిస్తున్నారు, ఒక దోపిడీదారులాగా ఆమోదిస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి, ఈ ఎంతవరకు సమన్యాయం అని చెప్పి ఇది హేమమైన చర్యగా మేము భావిస్తున్నాము. దీనివల్ల మా మనోభావాలు, మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది.
అల్లూరులో ఉండే మా ఇరుకుల నాయకులు అక్కడ ఉండే వాళ్ళు బయట నుంచి వలస వచ్చే మాల, మాదిగ, ఎరుకల, యానాది నిరుపేద అయిన వాళ్ళకి ఆశ్రమం కల్పించి వాళ్ళకి ఆరోగ్యశ్రీ, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ప్రభుత్వ స్థలాలు కూడా ఇప్పించి వాళ్ళకి వాళ్ళని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు ఒక అల్లూరు ఎరుకల పెద్ద మనిషి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఎక్కడా కానీ ఎరుకల కులస్తులు ఉద్యోగాలు ఎక్కడన్నా ఉన్నాయంటే ఉన్నారంటే అదే ఒక కప్పరాల తిప్ప బిట్రగుంటలోనే చాలా మంది టీచర్స్ కావచ్చు, రైల్వే డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, అందరూ నెల్లూరు జిల్లాలో ఎరుకల కులస్తులు ఎవరు ఎక్కువగా ఏ ఊర్లో ఉన్నారంటే కప్పరాల తిప్ప, దాన్ని కూడా సెటిల్మెంట్ ఏరియా కింద పరిగణలోకి తీసుకుంటున్నారు. అదేవిధంగా కావుల్లో ముసునూరుపాలెం కావచ్చు, రుద్రకోట కావచ్చు, బాలకృష్ణ నగర్ కావచ్చు, అదేవిధంగా ఇందిరాగాంధీ ఇందిరానగర్ కావచ్చు, ఇక్కడ కూడా మా ఎరుకల సామాజిక వర్గ సభ్యుడు కౌన్సిలర్గా పనిచేస్తున్నాడు. అక్కడి నుంచే సచివాలయంలో చాలా మంది ఉద్యోగులు చేస్తున్నారు. మన జిల్లా కాకుండా అవతల జిల్లాలో జిల్లా స్థాయి అధికారులు కూడా ఆ కావలి ఎరుకల కాలనీ నుంచి చదివి స్వయం కృషితో చదివి జాబులు చేస్తున్నారు. ఇంత ఘనత ఘనత ఉన్న మా ఎరుకల కులస్తుల్ని మీరు ఏ విధంగా దొంగలని భావిస్తారు? మీరు ఏ విధంగా దొంగలుగా చిత్రీకరిస్తారు? ఎవరో అప్పుడు ఒకరు తప్పు చేస్తే ఇప్పటి వరకు పది మందిలో ఒకరు తప్పు చేస్తే మిగతా తొమ్మిది మంది నిర్దోషులుగా ఉన్నా, నిజాయితీగా ఉన్నా కానీ ఈ తప్పుని ఈ తొమ్మిది పైన ఈ తొమ్మిది మంది పైన రుద్దుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం చెప్పి నేను ఈ విధంగా నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా మరి ఎవరైనా కానీ నెల్లూరు జిల్లాలో మేము ఏకలవ్యుడు బిడ్డలు, మేము ఏకలవ్యుడికి మహాభారతంలో అరుదైన ఒక భాగం కూడా ఉంది. మహాభారత టీచర్స్ కావచ్చు, రైల్వే డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, అందరూ నెల్లూరు జిల్లాలో ఎరుకల కులస్తులు ఎవరు ఎక్కువగా ఏ ఊర్లో ఉన్నారంటే కప్పరాల తిప్ప, దాన్ని కూడా సెటిల్మెంట్ ఏరియా కింద పరిగణలోకి తీసుకుంటున్నారు. అదేవిధంగా కావుల్లో ముసునూరుపాలెం కావచ్చు, రుద్రకోట కావచ్చు, బాలకృష్ణ నగర్ కావచ్చు, అదేవిధంగా ఇందిరాగాంధీ ఇందిరానగర్ కావచ్చు, ఇక్కడ కూడా మా ఎరుకల సామాజిక వర్గ సభ్యుడు కౌన్సిలర్గా పనిచేస్తున్నాడు. అక్కడి నుంచే సచివాలయంలో చాలా మంది ఉద్యోగులు చేస్తున్నారు. మన జిల్లా కాకుండా అవతల జిల్లాలో జిల్లా స్థాయి అధికారులు కూడా ఆ కావలి ఎరుకల కాలనీ నుంచి చదివి స్వయం కృషితో చదివి జాబులు చేస్తున్నారు. ఇంత ఘనత ఘనత ఉన్న మా ఎరుకల కులస్తుల్ని మీరు ఏ విధంగా దొంగలని భావిస్తారు?
మీరు ఏ విధంగా దొంగలుగా చిత్రీకరిస్తారు? ఎవరో అప్పుడు ఒకరు తప్పు చేస్తే ఇప్పటి వరకు పది మందిలో ఒకరు తప్పు చేస్తే మిగతా తొమ్మిది మంది నిర్దోషులుగా ఉన్నా, నిజాయితీగా ఉన్నా కానీ ఈ తప్పుని ఈ తొమ్మిది పైన ఈ తొమ్మిది మంది పైన రుద్దుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం చెప్పి ఈ విధంగా నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా మరి ఎవరైనా కానీ నెల్లూరు జిల్లాలో మేము ఏకలవ్యుడు బిడ్డలు. మేము ఏకలవ్యుడికి మహాభారతంలో అరుదైన ఒక భాగం కూడా ఉంది. మహాభారతం నుంచి మేము మా జాతి ఉన్నాయన్నమాట. కృష్ణుడు మహాభారతంలో శ్రీకృష్ణుడు ఏకలవ్యుడిని చంపినారు. ఏకలవ్యుడు అనగా త్యాగానికి, నీతి నిజాయితీకి, నిబద్ధతకు మారుపేరు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలియజేశారు. అలాంటి మేము వారసులం, ఏకలవ్యుడి వారసులం. మేము ఏ విధంగా దొంగలు దొంగ పని చేస్తాం? మేము దొంగలుగా మమ్మల్ని ఎందుకు సమాజంలో ఏలెత్తి చూపిస్తున్నారు? మేము ఒకేలా దొంగలు అయి ఉంటే మా సంపద ఎక్కడుంది? మాకు ఎందుకు ఈ బతుకులు? ఈ రోజు కూడా విద్య, వైద్యం మాకు అందట్లేదు సరిగా. మాకు ఇల్లులు కూడా సక్రమంగా లేవు. వంద మంది ఇరుకులలో ఉంటే దాదాపు ఇరవై ముప్పై మందికే ఇల్లులు ఉన్నాయి, సొంత ఇల్లులు. మిగతా కులస్తులు మిగతా వాళ్ళకి లేవు. మమ్మల్ని అడ్డం పెట్టుకొని అప్పట్లో సిటీ యాక్ట్ వల్ల బడాబాబులు అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు, పోలీస్ వ్యవస్థ కావచ్చు, జమీందారులు, పట్వారి ప్రభుత్వం వాళ్ళు బాగా సంపాదించుకున్నారు మమ్మల్ని హింసకి గురి చేసి. అందువల్ల మిత్రులారా, ఎవరికైనా మనసుకి ఓర్పు, ఆత్మగౌరవం, సహనం ఉంటుంది. మాకు కూడా, మేము కూడా మనుషులమే. మా ఆత్మగౌరవాన్ని ఎవరన్నా దెబ్బతీసినా, మేము సహనాన్ని కోల్పోయే పరిస్థితి ఏర్పడినా మేము ఎదురు తిరుగుతాం, మేము ఎదురు తిరుగుతాం. అదేవిధంగా మా ఎరుకల భూములను కూడా, పొలాలు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇల్లు పట్టాలు కావచ్చు, స్థలాలు కావచ్చు, అగ్ర కులస్తులు కూడా కబ్జాకు గురి చేస్తున్నారు. ఇది కూడా మేము అమాయకులం, మాకు ఒక ఆత్మగౌరవం ఉంటుంది. కావున దయచేసి ఎవరు కానీ ఎరుకల కులస్తుల్ని తక్కువ చేసి కానీ లేకపోతే ఊహిస్తే గురి చేయవద్దు. ఎవరన్నా ఆ విధంగా గురి చేస్తే వాళ్ళపైన మాకు ఎవరైనా ఆంధ్ర నెల్లూరు జిల్లాలో ఎరుకల కులస్తులకి విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరైనా ఎరుకల వాళ్ళు దొంగలుగు అని ఎవరైనా చెప్పినా భావించిన వివక్షతకు గురి చేసిన దయచేసి మా నెల్లూరు జిల్లా ఎరుకల సంఘం కమిటీకి తెలియపరచవలసిగా నేను కోరుకుంటూ, అదేవిధంగా ఎవరైతే మమ్మల్ని కించపరుస్తూ మాట్లాడతారో వాళ్ళపైన ఎంత దూరాన్ని కూడా వెళ్ళేదానికి వెనకాడ బోమని, వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ కేసులను నమోదు చేస్తామని సందర్భంగా ఈ మీడియా మిత్రుల ద్వారా మా ఎరుకల కులస్తులకు విజ్ఞప్తి చేస్తున్నాను.